నళిని 9వ భాగం. చందు అనుకోకుండా వెనక్కి తిరిగి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోతుంది. వెళుతున్న వీరి వైపే కోపంగా చూస్తున్న ఒక అమ్మాయి చెట్టు కొమ్మను పట్టుకుని ఎర్రని బట్టల్లో కోపమో పగో తెలియని ఉగ్రమైన రూపంతో చేజిక్కిన అవకాశం పోయిందే అన్నట్లుగా చూస్తుంది. చందుకి చెమటలు పట్టేశాయి. హార్ట్ బీట్ తనకే వినపడేంత గట్టిగా ఫాస్ట్గా ఉంది. ఒక్క నిమిషం లేట్ అయ్యుంటే అక్కడ ఏం జరిగి ఉండేదో తలుచుకుంటే చందుకి కాళ్ళు చేతులు కదలటం లేదు. ఆమె చూస్తూ ఉండగానే ఆ అమ్మాయి ముఖం మెల్లగా మారిపోయి ఒక వెర్రి నవ్వు నవ్వి సడన్గా మాయమైపోతుంది. చందుకి పై ప్రాణాలు పైనే పోయినట్లు అనిపించాయి. అంటే ఆ పిశాచి మమ్మల్నే చూస్తూ ఉంది. రవలి అక్కడికి వెళ్ళి ఆగిపోవటం కూడా చూసి ఉంటుంది. ఒకవేళ రవలి లోనికి వెళ్ళి ఉంటే అంతకు మించి ఊహించలేకపోయింది. రవలి ముందుకి నడుస్తూ వెనక చందు రావటం లేదని చూస్తే 10 అడుగుల దూరంలోనే ఆగిపోయి ఉంది చందు. చందును పిలిచిన పలకనంత దీర్ఘాలోచనలో ఏంటా అని వచ్చి చందు భుజం మీద చెయ్యి వేసి కదపగానే అక్కడికి అక్కడే కుప్పగూలిపోతుంది చందు. రవలి చందును లేపటానికి ప్రయత్నిస్తుంది. కానీ అప్పటికే స్పృహ కోల్పోయింది చందు. ఇదిలా ఉండగా అభిరామ్, అశోక్ ఫ్రెష్ అయి రాగానే భోజనానికి కూర్చోబెడతారు. వారికి ఆ ఫుడ్ బాగా నచ్చటంతో ప్లస్ జర్నీ స్టార్టింగ్ నుంచి ఆకలితో ఉండటంతో వద్దు అనకుండా తింటున్నారు. వీరు తింటున్నప్పుడే సరిగ్గా భూపతి మేడ మీద తూర్పు వైపు గదిలో నుండి బయటకు వచ్చి తాళం వేస్తాడు. అది అభిరామ్ చూస్తాడు. ఆయన ముఖం ఎర్రగా కందిపోయి ఉంటుంది. కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి. ఆ ఎరుపు బాధ వల్లనో కోపం వల్లనో తెలియడం లేదు. భూపతి తోటకి అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. అభిరామ్, అశోక్ వద్దు ఇంక తినలేము అని చెప్తున్నా వడ్డిస్తూనే ఉంటారు. ఎలాగోలాగా కష్టపడి కానిచ్చి ముందుకు వచ్చి పొట్టన తబుడుకుంటూ మెల్లగా సోఫాలో పడతారు ఇద్దరు. అప్పుడే ఒక పనివాడు వచ్చి ఏదో చెప్పటంతో ఇంట్లో అందరూ బయటికి పరిగెడతారు. అది చూసి అభిరామ్, అశోక్ కూడా బయటికి వస్తారు. ఎద్దుల బండిలో స్పృహ లేకుండా పడుకుని ఉంది చందు. రవలి టెన్షన్ పడుతూ ఏం జరిగిందో చెప్తూ ఉంది. అభిరామ్కి మొత్తం అర్థమవుతుంది. చందును చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ బయటికి కనపడనివ్వడు. ముందు తనని లోపలికి తీసుకురండి అని రంజన చెప్పటంతో రవలి చందు దగ్గరికి వెళ్తుంది. రవలి చందు భుజాలు పట్టుకుని లేపబోతుంటే రెండు చేతులు ఆమెను అమాంతం ఎత్తి బయటకు తీస్తాయి. ఎవరివి ఈ చేతులు అనుకుంటూ చూసిన రవలి అభిరామ్ను చూసి షాక్ అయ్యి నోరు తెరిచి అలానే ఉండిపోతుంది. అభిరామ్ రంజన వైపు చూస్తూ ఎక్కడ పెట్టాలి పిన్ని తినను అని అడుగుతాడు. రంజన కింద గదిలోకి తీసుకుపద అభి, నేను నీళ్లు తెస్తాను. అభిరామ్ అలాగే అని చందును అలానే ఎత్తుకుని లోపలికి నడుస్తాడు. అతని వెనకే మిగిలిన వారు నడుస్తారు.
కానీ రవలి ఇంకా షాక్లోనే అలా చూస్తూ ఉండిపోతుంది. ఎక్కువసేపు అలా ఉండకు, డైనోసార్స్ వెళ్తాయి లోపలికి, అసలే చిన్న నోరు కూడా కాదు అన్న మాటకి పక్కకి చూస్తే అశోక్ ఉంటాడు. రవలి చప్పున నోరు మూసేసి, హే మీరేంటిక్కడ, ఎందుకు వచ్చారు, అసలు ఎలా వచ్చారు, ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని? అశోక్, హా హా అయిపోయాయా, ఇంకా ఉన్నాయా? హే అసలు మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, మీకు ఎలా తెలిసిందే అడ్రస్? మా మామయ్య ఎవరో తెలుసా? ఆయనకి చెప్తే ఈ ఊరిలో కాదు కదా ఇండియాలోనే ఉండరు, మర్యాదగా మీ అంతటా మీరే పోండి. అశోక్, అమ్మో భయం వేస్తుంది. హే పోవే, నీకోసం ఎవ్వడూ రాలేదు. లోనికి వెళ్ళిపోతాడు. మీ సంగతి మామయ్యతో చెప్తానురా అనుకుంటూ రవలి కూడా లోనికి వెళ్తుంది. లోపల బెడ్ మీద చందును ఉంచి అభిరామ్ పక్కనే కూర్చుని తననే చూస్తూ ఉంటాడు. ఈలోపు రంజన మంచినీళ్లు తెచ్చి చందు ముఖం మీద కొంచెం చిలకరిస్తుంది. అయినా లేవకపోయేసరికి చందు ముఖం మొత్తం నీళ్లు చేత్తో రాస్తుంది. చందు స్పృహ వచ్చినట్లు కళ్ళు కొద్ది కొద్దిగా తెరుస్తుంది. అభిరామ్ మాత్రం తట్టుకోలేక ఆనందంతో కళ్ళు తెరవగానే అభి ముఖం కనపడేలా తన ముఖం పెట్టి ఆనందంగా చూస్తూ ఉంటాడు. చందు కళ్ళు తెరవగానే అభిరామ్ కనిపిస్తాడు. నమ్మలేక మళ్ళీ కళ్ళు నులుముకుని చూస్తుంది. పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతున్న అభిరామ్, బాబో ఏమిటిది, నాకు ఆ పిశాచి వల్ల తలకి ఏదో జరిగినట్టుంది, లేకపోతే కలలో ఈ మనిషి కనబడటం ఏంటి, అది కూడా నవ్వుతూ. ఆయన కలలోనే నవ్వుతాడు, బయట జరిగే పని కానే కాదు. ఎందుకురా నా లైఫ్లోకి వచ్చావు అని మళ్ళీ కళ్ళు మూసుకుంటుంది. అభిరామ్, అదేంటి మళ్ళీ పడుకుంది, నన్ను చూసి డ్రీమ్ అనుకుంటుందా ఏంటి? రంజన చేతిలోని నీళ్లు తీసుకు అభిరామి ముఖంపై చల్లుతాడు. చందు కళ్ళు తెరిచి చూస్తుంది. Abhiram, hello miss, are you fine? చేతులు ఊపుతూ అడుగుతున్న అభిరామ్ని చుట్టూ ఉన్న వారిని చూసి టక్కున లేసి కూర్చుంటుంది. రంజన చందు దగ్గరకు వచ్చి, చందు ఏమైంది, నీరసంగా ఉందా, ఇప్పుడు ఎలా ఉంది? చందు, బానే ఉందత్తా, నేను మీరు ఇక్కడ అని అడుగుతుంది. రంజన, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావని అటు వస్తున్న బండిలోకి ఎక్కించి రవలి తీసుకువచ్చిందట. అసలేం జరిగిందే, ఒంట్లో బాగోకుండా ఎందుకు బయట తిరుగుతున్నావు, చూడు ఒళ్ళు ఎలా కాలిపోతుందో అంటూ చందు తల మీద చెయ్యి వేసి చూస్తుంది. కానీ చందు అవేం పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. ఎదురుగా తననే చూస్తున్న అభిరామ్ని చూస్తూ ఉంటుంది. ఆమె మాట్లాడకపోయేసరికి, కాసేపు పడుకో, నేను డాక్టర్కి కబురు చేసి వస్తాను అని చెప్పి అందరితో సహా బయటకు నడుస్తుంది రంజన.
ఆ రూమ్లో అశోక్, అభిరామ్, రవలి, చందు మాత్రమే ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయాక అభిరామ్ చందు పక్కనే కూర్చుని తల మీద చెయ్యి వేసి, ఏంటి నా మీద బెంగ పెట్టుకున్నావా అని అడుగుతాడు. అప్పుడే అక్కడకు డాక్టర్ను తీసుకువచ్చిన రంజన చందు బెడ్ దగ్గరకు డాక్టర్ని తీసుకువెళ్తుంది. డాక్టర్ చందును పరీక్షించి, జ్వరం ఎక్కువగా ఉంది, ఎప్పటి నుంచి ఉంది అని అడుగుతాడు. రంజన, పొద్దుటి వరకు బానే ఉంది బాబు, బయటకు వెళ్ళటమే దీనికి ఇలా ఏం చూసిందో ఏంటో. అవునమ్మా, ఈ అమ్మాయి దేన్నో చూసి భయపడింది, దేన్ని చూసి భయపడిందో దానికి దూరం పెట్టండి, ఇంజెక్షన్ ఇస్తాను, రెస్ట్ ఇవ్వండి, ఈ ట్యాబ్లెట్స్ 2 పూట్లా వేయండి అని డాక్టర్ వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళిపోయాక రంజన రవలిని పిలుస్తుంది. అసలేం జరిగింది, సడన్గా ఇలా అయింది ఏంటి చందుకి, నిజం చెప్పు అని అడుగుతుంది. రవలి ఒక్క సెకండ్ ఆలోచించగా అడవి విషయం గుర్తుకు వస్తుంది. హా, గుర్తుకు వచ్చింది, మేము నైమిశారణ్యం దగ్గరికి వెళ్ళాం, అక్కడ పడిపోయింది. రంజన, ఏమంటున్నావే, అక్కడికి మీరెందుకు వెళ్ళారు, బుద్ధుందా లేదా? అది అత్త ఏదో మాట్లాడుకుంటూ తెలియకుండా వెళ్ళిపోయాము, నన్ను అటు వెళ్లకుండా ఆపింది, తిరిగి మేము వస్తుంటే తను వెనక ఆగిపోయింది, నేను వెళ్ళి చెయ్యి వేయగానే పడిపోయింది, అప్పుడే బండి వస్తుంటే దానిలో తీసుకువచ్చాను. రంజన మనసు కలవరపాటు చెందుతుంది. తన ముఖంలో కొట్టొచ్చినట్టు భయం కనిపిస్తుంది. రవలి, అత్తా అత్తా. రంజన, హా సరే సరే, ఈ విషయం ఎవరికీ చెప్పకు, తనని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి బయటకు వెళ్ళి తన గదిలోకి వెళ్ళిపోతుంది. గది తలుపులు కిటికీలు అన్నీ మూసుకుని అలమారా దగ్గరకు వెళ్తుంది. అలమారా తెరిచి పై వరుసలో తన చీరలన్నీ బయటకు తీసి పొందికగా బెడ్ మీద పెడుతుంది. ఆ చీరలు తీసిన ప్రదేశంలో ఒక చిన్న పెట్టెల లోతుగా ఉంటుంది. పైన ఉన్న కొంచెం పక్కకు జరపగానే ఒక చిన్న ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఆ ఖాళీ గుంతలోకి చెయ్యి పెట్టి ఒక ఫోటోను బయటకు తీస్తుంది. ఆ ఫోటో తన రెండు చేతుల్లోకి తీసుకుని తనివి తీరా చూసుకుంటుంది. కుమిలి కుమిలి ఏడుస్తుంది. తర్వాత మళ్ళీ ఏదో గుర్తొచ్చిన దానిలా అందులోనే చెయ్యి పెట్టి రెండు గజ్జెలు తీస్తుంది. అవి తడిమి ఎంతో ఆనందంగా చూస్తూ మురిసిపోతుంది. అక్కడే నేల మీద కూర్చుండిపోయి ఈ గజ్జెలను ఈ ఫోటోను మార్చి మార్చి చూస్తూ ఏడుపు శబ్దం బయటకు రాకుండా కన్నీళ్లు కారుస్తుంది. ఇది ఇలా ఉండగా అక్కడ అభిరామ్ చందు రూమ్ నుండి బయటకు వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ అడవిలోకి వెళ్ళగానే చందు ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది? అప్పటి వరకు బానే ఉన్న పిన్నమ్మ ఈ రవ్వ నైమిశారణ్యం గురించి చెప్పగానే చాలా భయపడింది. క్షణంలో ఆమె అంత భయపడడానికి కారణమేమిటి? పొద్దున్న చిన్నాన్న మేడ మీద గదిలోకి వెళ్ళి వచ్చాక ఆయన ముఖం చాలా మారిపోయింది. దానికి కారణం ఏమై ఉంటుంది? అశోక్ భుజం మీద తడిమి, హాయ్ బ్రో, ఏంటి ఆలోచిస్తున్నావు? వదిన గురించా? తగ్గిపోతుందిలే. అభిరామ్, సరే, అలా బయటికి వెళ్దామా? అశోక్, ఎక్కడికి బ్రో? అయినా ఈ ఊరు మనకు తెలియదు కదా.
వెళ్తే అదే తెలుస్తుంది కదా, కాస్త విలేజ్ గాలి తగలనియ్యి పద. అలాగే బ్రో. వాళ్ళు బయటికి రావటం చూసి వారిని అక్కడికి తీసుకువచ్చిన పాలేరు గబగబా వాళ్ళ దగ్గరికి వస్తాడు. చేతులు కట్టుకుని ఒంగుని, అయ్యా బయటికి వెళ్తున్నట్టున్నారు, బండి తీయమంటారా? నో నో వద్దు, జస్ట్ ఊరు చూడ్డానికే, నడిచి వెళ్తాం అన్నాడు అభిరామ్. అలాగేనయ్యా అంటూ పాలేరు వెళ్ళిపోతాడు. వారు బయటకు వెళ్తుండడం చూసిన ఎద్దు కాళ్ళు రువ్వుతూ తల విదిలిస్తూ కట్లు తెంచుకోవటానికి ప్రయత్నిస్తుంది. అభిరామ్, అశోక్ వారి మానాన వారు మాట్లాడుకుంటూ గేటు దాటేస్తారు. ఎద్దు వాళ్ళని ఆపాలి అన్నట్లుగా ఇంకా గట్టిగా కట్లు తెంచుకోవటానికి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. కానీ ఆ తాడు చాలా లావుగా బలంగా ఉండటంతో అది కట్లు తెంచుకోలేకపోతుంది. పాలేరు అది చూసి దాని దగ్గరకు వెళ్ళాలా వద్దా అని అక్కడే ఆగిపోయి భయంతో చూస్తూ ఉంటాడు. దాని మూగ బాధ ఎవ్వరికీ అర్థం కావటం లేదు. అర్థమయ్యేలా చెప్పటం దానికి రాదు. దాని ఆవేశాన్ని చూస్తున్నారు కానీ దాని వెనక ఉన్న బాధ ఎవ్వరికీ కనపడటం లేదు. నా బాధ అర్థం చేసుకునే వారే లేరా పరమేశ్వరా అన్నట్లు మోర ఎత్తి ఆకాశం వైపు చూసి అంబా అని అరుస్తుంది. ఇదంతా కళ్ళు మూసుకుని గమనిస్తున్న యోగి పుంగవులు కళ్ళు తెరవకుండానే ఒక చిరునవ్వు నవ్వుతాడు మనసులోనే. ఆయనకేమి కాదు వీరా, ఆవేశం తగ్గించు, ఒకవేళ నువ్వు అనుకున్నట్లు ఏదైనా జరగబోతే నేనున్నానని మర్చిపోకు అని మనసులోనే చెప్తాడు యోగి పుంగవులు. ఆయన సమాధానం ఎద్దు గ్రహించింది అన్నట్లుగా నెమ్మదిగా శాంతించింది. ఇదంతా చూస్తున్న పాలేరుకి ఏమీ అర్థం కాలేదు. ఎందుకు అంత రోషపడింది? మళ్ళీ దానంతటా అదే ఎందుకు శాంతపడింది? బుర్ర గోక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అభిరామ్, అశోక్ నడుస్తూ ఉంటారు. అశోక్ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ సెల్ఫీస్ తీసుకుంటూ నడుస్తున్నాడు. అభిరామ్ ఆ చుట్టుపక్కల వారిని గమనిస్తూ నడుస్తాడు. బ్రో, ఈ సెల్ఫీ బాగుంది కదా చూడు అంటాడు అశోక్. అభిరామ్ విసుగ్గా అంటాడు. అశోక్, ఏంటి బ్రో ఏదో డీప్ థింక్లో ఉన్నావు, దేని గురించి? ఏం లేదురా, చందు వదినకి ఏం కాలేదులే బ్రో, టెన్షన్ పడకు, తగ్గిపోతుంది. చందుకి ఏం కాదు, నా ఆలోచన మాత్రం నళిని గురించి. ఎవరు నళినీనా? Who is she? Nalini అందమైన రాక్షసి, దైవసేవిక. వాట్ అంటాడు అశోక్. ఆ అందమైన ముఖం వెనక కుట్రపూరితమైన ఆలోచనలు, కల్మషంతో నిండిపోయిన మనసు, విశాంతిదేవి పేరు అడ్డుపెట్టుకుని చేసే అక్రమాలు అంటాడు అభిరామ్. వాళ్ళు నడుచుకుంటూ నైమిశారణ్య దారిదాపులకు వస్తారు. అభిరామ్ ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అవేంటో అభిరామ్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని అశోక్ నోరు తెరిచి వింటున్నాడు. అభిరామ్ తోడబుట్టిన వారి మీద ద్వేషం, అందరినీ నాశనం చేయాలనే పైత్యం, తాను మాత్రమే గెలవాలన్న స్వార్థం, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని దుష్ట ఆలోచనలు, ఎన్ని అసత్యాలు, ఎన్ని కుట్రలు. అభిరామ్ ఇలా చెప్తూ ఉండగానే వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ప్రకృతి విరుచుకుపడుతుంది. ఎదురుగా ఉన్నవారు కనపడనంత వేగంగా గాలి వీస్తుంది.
నల్లని మబ్బులు కమ్మేసి పట్టపగలే నిండు అమావాస్యలా మారిపోతుంది. ఆకాశం ఆవులించినట్లుగా పెద్ద పెద్ద ఉరుముల శబ్దాలు. నైమిశారణ్యంలో చెట్లు నళిని ఉగ్రరూపానికి అల్లాడుతున్నాయి. ఆమె కళ్ళు ఎర్రగా నిప్పులు కక్కుతున్నాయి. తన చేతులు పిడికిళ్ళు బిగించి సిద్ధంగా ఉన్నాయి. ఆమె కోపానికి ఆ వాతావరణం అలా మారిపోయింది. నావి కుట్రపూరిత ఆలోచనలా? కల్మషంతో నిండిన మనసు నాదా? నన్నిలా మార్చిన మీదా? విశాంతిదేవి పేరు అడ్డుపెట్టుకుని అక్రమాలు చేశానా? ఈ మాటలు అంటూ ఆవేశంతో ఊగిపోతూ నరసింహరాయా ఆ పేరు పిలిచిన శబ్దానికి దగ్గరలో ఎక్కడో పిడుగుపడింది. ఇంకా కోపంతో, ఇన్నాళ్ళు నీకు తెలియాల్సిన నిజాలు నువ్వే తెలుసుకోవాలి అని నీకు కొంత సమయం ఇచ్చి తప్పు చేశాను. నువ్వు చేసిన ప్రతిజ్ఞ నిలుపుకోలేకపోయావు. ఇక నీవు చేసిన తప్పుకి శిక్ష అనుభవించే సమయం దగ్గర పడింది. దేనికోసమైతే మరలా జన్మనెత్తి నైమిశారణ్య దరిదాపులకు చేరువవుతున్నావో దానిని నీకు దూరం చేసి నీ వంశాన్ని నాశనం చేస్తా. నేటి నుంచి ఈ నళిని ప్రతీకారం చూడు అంటూ పెద్దగా నవ్వుతుంది. ఆ గాలిని తట్టుకుంటూ అభిరామ్ అశోక్ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని కళ్ళు నులుముకుంటూ చేతులు అడ్డు పెట్టుకుని వేళ్ల సందులో నుంచి ఏదైనా ప్లేస్ కనిపిస్తుందేమో అని చూస్తాడు అభిరామ్. దగ్గరలో ఒక గుడిసె లాంటిది కనిపిస్తుంది. అశోక్ చేయి పట్టుకుని బలంగా అటువైపు నడుస్తాడు. గాలి వీరిని లాగేయాలని శతవిధాలా ప్రయత్నిస్తున్న అభిరామ్ అశోక్ను బలవంతంగా లాక్కుంటూ గుడిసెను చేరుతాడు. దూరం నుంచి గుడిసెలా ఉన్నా దగ్గర నుంచి చూస్తే గాని అర్థం కాదు. చిన్న కాటేజ్ లాంటిది అది. తలుపు కొంచెం తెరిచి ఉందని చూసి అశోక్ను తీసుకుని లోపలికి వెళ్తాడు. అశోక్ తన కంట్లో ఇసుక రేగిందని చేతులు అడ్డం పెట్టుకుని ఊదుకుంటూ నులుముకుంటూ ఉంటాడు. అభిరామ్ ఎదురుగా చూసి షాక్ అవుతాడు. తనకు ఎదురుగా వీళ్ళనే విచిత్రంగా అనుమానంగా చూస్తూ ఉంటుంది ఒక అమ్మాయి. అమ్మాయి, హే ఎవరు మీరు? నా ఇంటికి ఎందుకు వచ్చారు? ఏం కావాలి అని అడుగుతుంది. అభిరామ్, హోహో ఎక్స్క్యూజ్ మీ మిస్, బయట క్లైమేట్ కొంచెం హారబుల్గా ఉంది. గాలి తగ్గే వరకు మేము ఇక్కడే ఉండవచ్చా ప్లీజ్? మీకు ఏ ఇబ్బంది పెట్టం. ఆ అమ్మాయి అప్పటి వరకు బయటే ఉండి గాలి వీయటంతో లోనికి వచ్చింది కాబట్టి సరే గాలి తగ్గిన వెంటనే వెళ్ళిపోవాలి అని చెప్పి ఒప్పుకుంటుంది. అశోక్ కళ్ళు నులుముకుంటూ, ఎవరితో మాట్లాడుతున్నావు బ్రో? అభిరామ్, మా తమ్ముడు కంట్లో ఇసుక పడింది, కొంచెం వాటర్ ఇవ్వరా అమ్మా? ఆ అమ్మాయి వాటర్ ఇక్కడ ఉందని చూపిస్తుంది. అభిరామ్ అశోక్ చేయి పట్టుకుని వాటర్ దగ్గరికి తీసుకువెళ్ళి కంట్లో నీళ్లు వేస్తాడు. కాసేపటికి అశోక్ నార్మల్ అవుతాడు. కర్చీఫ్తో ముఖం ఒత్తుకుంటాడు. ఆ అమ్మాయి టీ తీసుకోండి అంటుంది. అశోక్ కళ్ళు తెరిచి ఆ అమ్మాయిని చూసి స్టన్ అవుతాడు. టీ కప్పు తీసుకుని తన వైపే చూస్తూ ఉంటుంది. అభిరామ్ కూడా టీ తీసుకుని, thanks అమ్మా, నీ పేరేంట్రా? ఆ అమ్మాయి మిత్ర.
అని సమాధానమిస్తుంది. రంజన గదిలో పెట్టెలో నుంచి తీసిన గజ్జెలు, ఫోటోలు ఎవరివి? వాటిని పట్టుకుని రంజన బయటకు తెలియకుండా ఎందుకు కుమిలి కుమిలి ఏడుస్తుంది? అభిరామ్కు నైమిశారణ్యంలో ఉన్న నళిని గురించి ఎలా తెలుసు? ఇంతకీ నైమిశారణ్యం దగ్గరలో ఉన్న ఇంటిలో మిత్ర ఏం చేస్తూ ఉంటుంది? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.